శ్రోతలకు నమస్కారం. ఇవాళ మన కథ గ్రూపు జోలికెళ్ళొద్దురో, రచన పి.లక్ష్మిశారద గారు, గళం జయశ్రీ. ఈ కథ స్వాతి సపరివార పత్రికలో 2018లో ప్రచురింపబడిన కథ. 10,000 రూపాయల బహుమతి పొందిన కామెడీ కథ. ఇక కథలోకి వెళితే, భార్య రమాదేవి గత 15 రోజులుగా వింత వింతగా ప్రవర్తించడం చూసి ప్రసిద్ధ మానసిక వైద్య నిపుణుడు కృష్ణప్రసాద్ ఆసుపత్రికి తీసుకెళ్లాడు సుబ్బారావు. చెప్పండి, మీ సమస్య ఏమిటో అన్నాడు డాక్టర్. సార్, ఈవిడ నా భార్య. గత 15 రోజులుగా ఏదో లోకంలో ఉన్నట్టుంటోంది. శూన్యంలోకి చూస్తుంటుంది. కారణం లేకుండా నవ్వుతుంది, ఏడుస్తుంది. ఒక్కోసారి నన్నే గుర్తుపట్టనట్టుగా ప్రవర్తిస్తుంది. ఫ్యామిలీ లైఫ్కి కూడా విముఖత చూపిస్తుంది. కానీ ఒక్కోసారి ఎంతో పద్ధతిగా నార్మల్గా ఉంటుంది. అంతలోనే ఏమవుతుందో ఏమో, ఏ సోఫా మీదో కుర్చీ మీదో ఎక్కి కిందికి దూకుతుంది. చేతికి అందుబాటులో ఏదుంటే అది విసిరిగొడుతుంది అన్నాడు సుబ్బారావు రమాదేవిని చూపిస్తూ. ఇది వినగానే డాక్టర్ వెంటనే టేబుల్ మీదున్న 2 పేపర్ వెయిట్లను తీసి దాచేసి ఇంకా అన్నాడు. ఎప్పుడూ ఏవో నెంబర్లు చెబుతుంటుంది. నిన్న 400, ఈరోజు 500, ఆదివారం అయితే 600 పైనే, వారానికి 2000కు తగ్గదు అంటుంది అన్నాడు సుబ్బారావు. ఏమిటవి అర్థంగాక అడిగాడు డాక్టర్. సుబ్బారావు ఏదో చెప్పబోతుంటే, ఆగండి ఆగండి, నేను చెప్తాగా, అవి పోస్టులు. వాట్సాప్లో మా స్టాఫ్ కార్నర్ గ్రూప్ ఉందిగా, మొత్తం 50 మంది లేడీస్ మీ రోజు అందులో చాటింగ్ చేస్తాం. సోది చెబుతామమ్మా సోది గుర్తుందా అదన్నమాట. ఇకపోతే సెల్ఫీలు, ఫంక్షన్లో తీసుకున్న ఫోటోలు గట్రా పెడతారన్నమాట. ఇవే పోస్టులంటే అంది తను కూర్చున్న కుర్చీలో ఎక్కి నుంచోని రమాదేవి. తప్పమ్మా, అలా కుర్చీలు బల్లలెక్కి నుంచోకూడదు, కూర్చో తల్లి అన్నాడు డాక్టర్. ఏ మూడ్లో ఉందో ఏమో, డాక్టర్ చెప్పిన వెంటనే బుద్ధిగా కుర్చీలో కూర్చుంది రమాదేవి. సరే, మీరేదో చాటింగ్ చేస్తానన్నారే, అంటే ఏం చేస్తారు, కొంచెం వివరంగా చెప్పు అన్నాడు డాక్టర్. ఓరి పిచ్చోడా, ఇది కూడా తెలీదా? అది ఇది అని ఏముంది, అన్నీ చేస్తాం. అసలు ఎప్పుడు ఏం చేస్తామో మాకే తెలీదు. ఆ మధ్య భానుమతి గారి ఇంట్లో ఎలుకలున్నాయని పిల్లిని పెంచారు. అది 3 పిల్లల్ని పెట్టింది. ఎంత ముద్దొస్తున్నాయో బుజ్జిముండలు. ఆ పోస్ట్ ఆవిడ వాట్సాప్లో పెట్టింది. మేమంతా భానుమతి గారికి అభినందనలు తెలిపాం. ఆవిడ thanks చెప్పింది. 50 + 50 100 మెసేజ్లన్నమాట అంది రమాదేవి డాక్టర్తో. భానుమతి గారి పిల్లి పిల్లల్ని పెడితే భానుమతి గారికి అభినందనలా అని అడిగాడు డాక్టర్. అవును, భానుమతి గారి సహకారం వల్లే కదా పిల్లి సుఖప్రసవం చేసి ఒకటి కాదు రెండు కాదు 3 పిల్లల్ని పెట్టింది అంది రమాదేవి. అదెలా అన్నాడు డాక్టర్. అయ్యో సార్, ఆవిడ పిల్లికి ఇల్లిచ్చి, నాన్ వెజ్ ఫుడ్ ఇచ్చి, బెడ్డిచ్చి బిడ్డలా పెంచుకోబట్టేగా 3 బుజ్జిముండలు పుట్టాయి. అందుకే ఆవిడకు అభినందనలు చెప్పాలి. మ్యావ్ మ్యావ్ అంది రమాదేవి. డాక్టర్ తెల్లబోయి చూస్తుంటే సుబ్బారావు డాక్టర్ వంక దీనంగా చూశాడు.
సరే ఇంకా అన్నాడు డాక్టర్. భార్గవి అత్తగారిని కుక్క కరిచింది. మేమంతా భార్గవి గారిని అభినందించాం. షరా మామూలే. ఆవిడ మాకు కృతజ్ఞతలు చెప్పింది. మళ్ళీ 50-50 100 పోస్టులు. కుక్క కరిస్తే అభినందనలా? మీకేమైనా పిచ్చా అన్నాడు డాక్టర్. కరిచింది అత్తగారిని కదా, అందుకే కోడలికి అభినందనలు చెప్పాం అంది రమాదేవి. ఓహో, మీరలా వచ్చారా, పాయింటే అని డాక్టర్ జుట్టు పీక్కున్నాడు. అలాగే సునందగారి పక్కింట్లో దొంగలు పడ్డారు. మేము సునందగారికి అభినందనలు చెప్పాం. ఎందుకనుకుంటున్నారేమో అని డాక్టర్ మొహంలోకి చూస్తూ ఉండిపోయింది రమాదేవి. అబ్బే అస్సలు అనుకోను, మీరు చెప్పింది సబబే. ఎందుకంటే సునందగారింట్లో దొంగలు పడలేదుగా, అందుకని. అవునా అన్నాడు డాక్టర్. You are brilliant అంది రమాదేవి. డాక్టర్ రమాదేవి ఇలా మాట్లాడుకుంటుంటే సుబ్బారావు వెర్రిమొహం వేసు కూర్చున్నాడు. అలాగే సుందరికి ఓ నగల షాప్ వాడు తీసిన లాటరీ డ్రాలో నెక్లెస్ బహుమతిగా వచ్చింది. మా గ్రూప్ 50 మందిలో 10 మందే ఆవిడని అభినందించారు. వాళ్ళు ఆవిడ గ్రూప్ అన్నమాట. అర్థం కాలేదా? సుందరికి తను అందగత్తనన్న గర్వం. అందుకే ఆవిడ పోస్టులకి 40 మంది స్పందించరు. అలాగే మా స్టాఫ్ కార్నర్ గ్రూప్లో మరో 3 సబ్ గ్రూపులున్నాయి. రచయితలు, సంగీత ప్రియులు, సినిమా పిచ్చోళ్ళు, ఎవరికి వాళ్ళు గ్రూపులు కట్టేశాం. కానీ బయటికి కనపడం, కలిసే ఉన్నట్టుంటాం. కానీ నచ్చకపోతే సైలెంట్గా ఉండిపోతాం. అదే అందరికీ సంబంధించిన విషయం అయితే అందరం స్పందిస్తాం అంది రమాదేవి. బాగుంది. రోజుకి ఎంత టైం కేటాయిస్తారో ఈ గ్రూప్ కార్యకలాపాలకి అడిగాడు డాక్టర్. ఉదయం 5ంటికో 6ంటికో లేస్తే రాత్రి 11 12 మధ్యన పడుకుంటాం. ఈ మధ్యకాలమంతా టింగ్ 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 అంటూ మెసేజ్లు వస్తూనే ఉంటాయి అంది రమాదేవి. మరీ అన్నేసి గంటలు చాటింగ్ చేయడానికి ఏం విశేషాలుంటాయి అడిగాడు డాక్టర్. ఎందుకుండవు? చీరలు, నగలు, వంటలు, పచ్చళ్ళు, మొగుళ్ళు, పిల్లలు, అత్తమామలు, పనోళ్ళు, పుట్టినరోజులు, పెళ్లి రోజులు, కాదేది చాటింగ్కి అనర్హం అనుకోండి అంటూ తను కూర్చున్న కుర్చీలో ఎక్కి నుంచోని కిందికి దూకింది రమాదేవి. పడతావ్, ఏంటది? ఇది నీ ఇల్లనుకున్నావా? బుద్ధిగా కుర్చీలో కూర్చో కోప్పడ్డాడు డాక్టర్. రమాదేవికి కోపమొచ్చింది. ఏంటండి ఈయన నా మీద అరుస్తున్నారు? మీరు నా హస్బెండే కదా, చూస్తూ ఊరుకుంటారే ఒక్కటిచ్చుకోక అంది సుబ్బారావు జబ్బ పట్టుకుని లాగుతూ. హుష్, నోర్మూసుకో, ఆయన డాక్టర్, తప్పలా మాట్లాడకూడదు అన్నాడు సుబ్బారావు రమాదేవిని వారిస్తూ. డాక్టర్ అయితే గొప్పేంటి? మా గ్రూప్ అడ్మిన్ లక్ష్మిగారు కూడా ఓ డాక్టర్ పెళ్ళామే తెలుసా? ఆవిడ నాతో ఎంత ఫ్రెండ్లీగా ఉంటుందో తెలుసా? ఆవిడ నా బెస్ట్ ఫ్రెండ్ కూడా అంది రమాదేవి. సరే, మీ ఆవిడ ప్రాబ్లం నాకు అర్థమైంది, ఇక మీరు వెళ్ళొచ్చు. రేపొకసారి మీరొక్కరే వస్తే ఆమె విషయంలో ఏం చేయాలో చెప్తాను అన్నాడు డాక్టర్ సుబ్బారావుతో.
మర్నాడు మళ్లీ డాక్టర్ని కలిశాడు సుబ్బారావు. మీ ఆవిడకి సమూహం అనే భూతం ఆవహించింది, ఇలాగే వదిలేస్తే ప్రమాదం అన్నాడు డాక్టర్. అంటే భూతవైద్యం చేయించాలంటారా డాక్టర్ గారు? భయపడుతూ అడిగాడు సుబ్బారావు. అవును, ఆ భూతాన్ని త్వరగా వదిలించుకోవాలి. ఎలాగైనా సరే దాన్ని తరిమి కొట్టాలి. కానీ అదంత సులభం కాదు. దానికి స్వయం నియంత్రణ కావాలి. కుటుంబ సభ్యుల సహకారం ఉండాలి. అదొక అడిక్షన్ లాంటిది, అంటువ్యాధి కూడా. ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యుల బాగోగులు, అవసరాలు ఈ సమూహ సభ్యులు పట్టించుకుంటారో లేదోగాని వీళ్ళు గ్రూపులలో చేరి గుడ్ మార్నింగ్లు, గుడ్ నైట్లు, అభినందనలు, శుభాకాంక్షలు అంటూ చెలరేగిపోయి ఒకరి పట్ల ఒకరు ఆప్యాయతలు, ఆదర్శాలు ఒలకబోసుకుంటారు. కొత్తొక వింత కదా. అవుననుకోండి సార్, కానీ మా ఆవిడ విచిత్ర ప్రవర్తనకి కూడా అదే కారణమంటారా అని అడిగాడు సుబ్బారావు. చెప్పానుగా, రోజుకి 400-500 మెసేజ్లు వస్తుంటే కళ్ళు, చెవులు, చేతులు అదే పనిగా అన్నేసి గంటల కొద్దీ వాటిమీదే లగ్నమైతే బుజ్జి మెదడు విపరీతమైన ఒత్తిడికి గురై నిద్రలేమి, మతిమరుపు, ఆలోచనా శక్తి కోల్పోవడం, మెదడు మొద్దుబారడం, బాధ్యతల పట్ల అనాసక్తి, వీటన్నిటి పర్యవసానమే వింత ప్రవర్తన, పిచ్చి చేష్టలు. సున్నిత మనస్కులు త్వరగా ప్రభావితమైతే కాలక్రమేణా మిగిలిన వారు అదే దారి పడతారు. టెక్నాలజీ వలలో పడితే అంతే. దీనికి ప్రత్యేకమైన మందంటూ లేదు. దాన్నుంచి దూరంగా ఉండడమే. మితిమీరితే ఏదైనా అనర్థదాయకమే. ఆ దురలవాటును నియంత్రించుకోవాలి, లేదా దాన్నుంచి పూర్తిగానైనా బయటపడాలి అన్నాడు డాక్టర్. అప్పుడే డాక్టర్ రూంలోకి దూసుకువచ్చిన ఒక ఆవిడ, డాక్టర్ గారెక్కడున్నారు? ఇంటి పట్టుండరు, ఎక్కడో బలాదూర్ తిరుగుతుంటారు, రాగానే త్వరగా పైకి రమ్మన్నానని చెప్పండి అంటూ వచ్చినంత వేగంగా బయటికి వెళ్ళిపోయింది. సుబ్బారావు తెల్లబోయి చూస్తుంటే, మీ ఆవిడలాంటి కేసే ఇదీను. మీ ఆవిడ వాట్సాప్ గ్రూప్ అడ్మిన్ లక్ష్మి ఈవిడే, ఈవిడే మా ఆవిడ, ఆ డాక్టర్ భర్తను నేనే. We both are sailing in the same boat. అందుకే నేను చెప్పే వైద్యం ఒకటే, గ్రూపు జోలికెళ్ళొద్దురో అని అన్నాడు డాక్టర్. ఇంతటితో జయశ్రీ వినిపించిన పి. లక్ష్మీ శారదా గారి కథ గ్రూపు జోలికెళ్ళొద్దురో సమాప్తం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.